హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Srinivas. Welcome to my channel SREE Talks. OG అంటే అబ్రివేషన్ ఏంటి? మనకు తెలిసిన అబ్రివేషన్ డైరెక్టర్ గారు, నిర్మాత, హీరో pawankalyan గారు కలిసి డిసైడ్ చేసింది ఒజెస్ గంభీర. కానీ ఓజీకి అర్థం అది కాదంట. ఒక మేధావి, ఎర్నలిస్ట్, ఎనలిస్ట్ కాదు, ఎర్నలిస్ట్, ఎనలిస్ట్ ముసుగులో బాగా డబ్బు సంపాదించుకుంటున్నటువంటి ఒక ఎర్నలిస్ట్ ఆయన అంటున్న మాట, OG అంటే ఒజెస్ గంభీరా కాదు, ఒంటరిగా గెలవలేనివాడు అంట. ఎందుకంత ద్వేషం? OG ఎంత భారీ అంచనాలతో రిలీజ్ అయిందో ఈ రోజున ఆ అంచనాల్ని నిజం చేస్తూ సూపర్ డూపర్ హిట్ అయ్యి కోట్లాది రూపాయలు కలెక్షన్లు వసూలు చేస్తూ సరికొత్త రికార్డు వైపు దూసుకెళ్తూ ఉంది. ఇటువంటి సందర్భంలో OG అంటే ఒంటరిగా గెలవలేనుడు అంటూ తన ద్వేషాన్ని, అక్కసుని ప్రదర్శించినటువంటి ఆ ఎనలిస్ట్ ఎవరు? కేఎస్ ప్రసాద్ అనే ఒక మేధావి, అపర మేధావి. అసలు ఏంటో అతని బిల్డప్లు, అతను ఇచ్చేటువంటి హావభావాలు చూస్తే సరదాగా కాసేపు నవ్వుకోవచ్చు. అప్పుడప్పుడు మాత్రం ఇలాంటి మాటలు మాట్లాడినప్పుడు చెప్పుతో కొట్టాలన్నంత కోపం వస్తూ ఉంటుంది. కానీ పెద్దోడు కదా, గౌరవించాలి కాబట్టి ఆ ప్రయత్నం ఎవరు చేయట్లేదేమో. కానీ OG అంటే ఒజెస్ గంభీరా కాదు, ఒక్కచోట ఒంటరిగా పోటీ చేయలేనోడు అన్నాడు కదా. అంటే ఈ మాట ఎవరనాలి? ఒకవేళ అంటే కనుక వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు అనొచ్చు. ఎందుకంటే జనసేన పార్టీ ఒంటరిగా పోటీ చేయకుండా ఎప్పుడైతే కూటమి జతకట్టి టీడీపీ బీజేపీని తీసుకొచ్చి ఒక తాటిపైకి తీసుకొచ్చేసి మూడు పార్టీలు కలిసి పోటీ చేసి ఒక అద్భుతమైన విజయాన్ని 164 సీట్లలో గెలిచి 151 స్థానాల్లో గెలిచిన వైఎస్ఆర్సీపీకి ఈ ఎన్నికల్లో కేవలం 11 స్థానాలకే పరిమితం చేసి కనీసం అధికారాన్ని కాదు కదా ప్రతిపక్ష హోదా కూడా అవకాశం లేకుండా చేసినటువంటి కూటమి, అందులో ప్రధాన పాత్ర పోషించినటువంటి pawankalyan మీద ద్వేషం ఎవరికి ఉండాలి? వైఎస్ఆర్సీపీ పార్టీకి ఉండాలి. కానీ ఇతను అనలిస్ట్ కదా, ఇతనికి ఎందుకు అంత కోపం, ద్వేషం అంటే, ఇతను ఒక పార్టీకి అమ్ముడుపోయి తన అనాలిసిస్ని అమ్మేసుకుని ఎప్పుడు వన్ సైడెడ్గా మాట్లాడుతూ pawankalyan ఎక్కువగా టార్గెట్ చేస్తూ ఉంటాడు. మీరు గమనించారో లేదో, ఒక సందర్భంలో అయినా pawankalyan గారు మాట్లాడే ఇంగ్లీష్ని కూడా చాలా వ్యంగ్యంగా ఆయన మాట్లాడేది అమీర్పేట ఇంగ్లీష్ అంటూ మాట్లాడాడు. అంత ద్వేషం ఈ కేఎస్ ప్రసాద్ అనే వ్యక్తికి pawankalyan మీద. బహుశా ఇంత ద్వేషం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా లేదేమో అనుకుంటాను నేను. అంత ద్వేషాన్ని ప్రదర్శిస్తూ ఉంటాడు.
అనలిస్ట్ అంటే న్యూట్రల్గా ఉండేవాడు. ఇతను అనలిస్ట్ అని వచ్చి మీడియా ఛానల్స్లో కూర్చుని అనాలిసిస్ మాత్రం వన్ సైడెడ్గా చేస్తా, మరోవైపు టార్గెట్ చేస్తూ మంచిని తప్పుపడుతూ చెడుని సమర్థిస్తూ ఇతను మాట్లాడే విధానం ఎలా ఉంటుందంటే చాలా అసహ్యంగాను చండాలంగానూ ఉంటుంది. ఇతను అనలిస్ట్ కాదు, ఇతను ఒక ఎర్నలిస్ట్ అన్న సంగతి మీడియా ఛానల్స్ కూడా తెలుసు. అయినా సరే ఈయనకి ఎలాగో సిగ్గులేదు, ఛానల్స్ పిలవంగానే పరిగెత్తుకొచ్చి కూర్చొని నేను ఒక అనలిస్ట్ని కాదు అన్న సంగతి ఆయనకు తెలుసు. అయినా సరే ఛానల్స్ పిలవడంతోనే పరిగెత్తుకుంటూ వచ్చి కూర్చొని మాట్లాడుతూ ఉంటాడు. మరి మీడియా ఛానల్స్కి ఏమైంది? మీడియా ఛానల్స్కి తెలియదా ఇతను వన్ సైడెడ్గా మాట్లాడుతున్నాడు, ఇతను ఒక అనలిస్ట్ కాదు అనే సంగతి మీడియా ఛానల్స్కి తెలియదా? తెలుసు. అయినా సరే అతను తెచ్చి కూర్చోబెట్టేసి ఎంటర్టైన్ చేయిస్తూ ఉంటాయి. ఎందుకంటే బహుశా ఇంకా పిలవడానికి ఇంకా ఎవరు రావట్లేదేమో మరి తెలియదు, కానీ అతను మాత్రం ఎంత ఎంటర్టైన్ చేయాలో అంత ఎంటర్టైన్ చేయిస్తూ ఉంటారు. ఒకవైపు ఏమో pawankalyan సపోర్ట్ చేస్తున్నట్టుగానే మాట్లాడతారు ఆ ఛానల్స్ కూడా, మరోవైపు ఏమో ఇతను చేత తిట్టిస్తూ ఉంటారు. ఇది ఎక్కడ విచిత్రం, అసలు అర్థం కాని పరిస్థితి. కాబట్టి కేఎస్ ప్రసాద్ గారు ఇక మీదటైనా ఎందుకు అంత ద్వేషం pawankalyan గారి మీద అర్థం కావట్లేదు. ఒకవేళ వైఎస్ఆర్సీపీ గెలిచి అధికారంలోకి వచ్చుంటే ఆ పార్టీ నుంచి ఏమన్నా బలంగా ఏదన్నా అందుకునేవాడేమో, ఒక పదవి లాంటిదో లేకపోతే భారీ మొత్తంలో నగదు డబ్బు లాంటిదన్నా అందుకునేవాడేమో తెలియదు. కానీ అవి చేజారిపోయాయన్న కోపాన్ని ద్వేషాన్ని ఇప్పుడు ప్రదర్శిస్తున్నట్టు అనిపిస్తూ ఉంటుంది నాకైతే. కాబట్టి దయచేసి కేఎస్ ప్రసాద్ గారు మీరు అనలిస్ట్ ముసుగు పక్కకు పెట్టేసి ఇక మీదట మీరు అభిమానించే పార్టీ కండువా మెడలో వేసుకుని కూర్చుని ఏది మాట్లాడినా చెల్లుబాటు అవుద్ది కాబట్టి హ్యాపీగా మాట్లాడుకోవచ్చు. అనలిస్ట్గా మాత్రం దయచేసి తప్పుడు కోతలు కుయ్యొద్దు. కూస్తే చెప్పు దెబ్బలు మాత్రం తప్పనిసరిగా తింటారనేది మాత్రం వాస్తవం.